నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు ఎంపీడీఓ శైలజ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన ర్యాలీ నిర్వహించి మానవహారం ఏర్పాటు చేశారు. సందర్భంగా ఎంపీడీఓ శైలజ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పేద మరియు మధ్యతరగతి ప్రజల ఇబ్బందులను గమనించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిత్యావసర సరుకులు మరియు ఎలక్ట్రానిక్ వస్తువులపై పన్ను భారాన్ని తగ్గించడం తద్వారా ప్రజల ఆర్థిక భారాన్ని తగ్గించారని తెలిపారు.
నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు పేద మధ్యతరగతి వర్గాలకు మేలు చేయాలనేటువంటి ఒక సంకల్పంతో జీఎస్టీ 4 స్లాబులుగా ఉన్నటువంటి జీఎస్టీని 2 స్లాబులుగా తగ్గించడం జరిగింది. ఇలా తగ్గించడం వలన నిత్యం వాడేటటువంటి వస్తువులే కాకుండా మధ్యతరగతి వాళ్ళు ఉపయోగించేటువంటి బైకులు, ఫోన్లు ఇలాంటివి వాటి మీద కూడా జీఎస్టీ చాలా తగ్గడం వల్ల ప్రతి ఒక్కరూ ఈరోజు దేశంలో, మన రాష్ట్రంలో చాలా సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల మీద ఆర్థిక భారం పెరగకుండా వారి యొక్క ఆర్థిక స్థితిగతులని మెరుగుపరిచేందుకోసం తీసుకున్నటువంటి ఎన్డీఏ కూటమి తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క వ్యాపారస్తులు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది.
జీఎస్టీని 2 స్లాబులుగా చేయటం, 5%, 18%. నిత్యావసర వస్తువులైనటువంటి కిరాణా సరుకులు ఇవన్నీ కూడా 5% పరిధిలోకి వచ్చినాయి. గతంలో 13% జీఎస్టీ పన్ను వేస్తున్నారు, ఇప్పుడు 5%కి వచ్చినవి. చాలా వరకు తగ్గినాయి. ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా తగ్గినవి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ఏ షాప్కి వెళ్ళినా ఇది జీఎస్టీ బోర్డు ఉందా లేదా చూడండి. తర్వాత కొన్న వస్తువు మీద జీఎస్టీ ఎంత వేస్తుందో కూడా గమనించండి. ప్రతి షాప్లో కూడా జీఎస్టీ బోర్డు.
జీఎస్టీ తగ్గించుకుంటూ ప్రభుత్వము సూపర్ గిఫ్ట్గా, సూపర్ సేవింగ్స్గా ప్రభుత్వం అమలు పరిచింది. ప్రతి ఒక్కరూ మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు వాడే ప్రతిరోజు వాడే నిత్యావసర వస్తువుల మీద జీఎస్టీ బాగా తగ్గించారు. దీని అందరూ ప్రజలందరూ దేశవ్యాప్తంగా ఇది వర్తిస్తుంది. అందరూ ర్యాలీ నిర్వహించాము. జీఎస్టీ మీద అవేర్నెస్ కల్పిస్తూ నీకు ర్యాలీ నిర్వహించాము.